తిరుమల లడ్డు వివాదం మరింత ముదురుతోంది. ఈ లడ్డూ కల్తీ వ్యవహారంలో ఒకవైపు సిట్ దూకుడు పెంచగా మరోవైపు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలవుతున్నాయి. లడ్డూ కేసులో నిజ నిజాలు బయటకు తీయాలని డిమాండ్ పెరుగుతోంది. అటు అధికార పార్టీ కూటమి ప్రభుత్వం మరియు ఇటు వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధాలు కొనసాగుతున్నాయి. ఇదిలా ఉంటే నేడు సుప్రీంకోర్టులో తిరుమల లడ్డు వివాదం కేసు విచారణకు రానుంది. దీనిపై జస్టిస్ బిఆర్ గవాయి, కేవి విశ్వనాథన్ ధర్మాసనం విచారణ జరపనుంది. కోర్టు నంబర్ 3లో ఐటెం నంబర్ 63గా తిరుమల లడ్డు కేసు నమోదైంది. తిరుమల లడ్డు ప్రసాద కల్తీ వివాదంలో నిజ నిజాలు నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టును ఆశ్రయించారు వైఎస్ఆర్సీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి. ప్రసాద కల్తీపై చంద్రబాబు వ్యాఖ్యలపై వాస్తవాలు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరపాలని బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి పిటిషన్ వేశారు. అంతేకాదు, ఈ లడ్డు ప్రసాద కల్తీపై రచయిత విక్రమ్ సంపత్ సహా పలువురు కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దాఖలు చేసిన పిటిషన్లపై ఉన్నత న్యాయస్థానం నేడు విచారణ జరపనుంది. వైఎస్ఆర్సీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి మరియు బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి వేసిన రెండు పిటిషన్లు సుప్రీంకోర్టు ఇవాళ ఒకేసారి విచారించనుంది. హైదరాబాద్ లాంటి దగ్గర ఉన్న ల్యాబ్లకే కాకుండా ఎక్కడో గుజరాత్లో ఉన్న ల్యాబ్కే ఎందుకు పంపించారు? టెస్టింగ్ కోసం వచ్చిన రిపోర్టుని 2 నెలల తర్వాత ప్రపంచానికి చెప్పడం వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి అని వారు పిటిషన్లో పేర్కొన్నారు. సర్వోన్నత న్యాయస్థాన పర్యవేక్షణలో ఉండే కమిటీని నియమించేందుకు రిట్ ఆఫ్ మాండమస్ లేకపోతే అవసరమైన ఆదేశాలు జారీ చేయాలని పిటిషన్లో సుప్రీంకోర్టుకు సుబ్రహ్మణ్య స్వామి విజ్ఞప్తి చేశారు. ఇది ప్రజారోగ్యంతో పాటు వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించే నైవేద్యాలకు సంబంధించిన అంశమని చెప్పారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 142 ప్రకారం ప్రజా ప్రయోజనాలను సమర్థిస్తూ ఈ విషయంలో న్యాయం జరిగేలా చూసేందుకు కోర్టు జోక్యం చేసుకోవాలని వారు పిటిషన్ కోరారు. లడ్డూ తయారీలో ఉపయోగించే నెయ్యి మూలం నాణ్యతలో సహా ల్యాబ్ పరీక్షలపై దృష్టి సారించి సంబంధిత అధికారుల నుంచి వివరణాత్మక ఫోరెన్సిక్ నివేదిక పొందేందుకు మధ్యంతర ఆదేశాలను జారీ చేయాలని బీజేపీ నేత కోరారు. లడ్డు వ్యవహారంలో చంద్రబాబు నిరాధార ఆరోపణలు చేస్తున్నారని, అవి భక్తులను గందరగోళానికి గురి చేస్తున్నాయన్నారు. సమగ్ర విచారణ కోసం కమిటీ వేయాలని, నిజ నిజాలు బయటకు రావాలనే ఉద్దేశంతో అత్యున్నత న్యాయస్థానం దృష్టికి తీసుకువచ్చారన్నారు. ఈ రోజు విచారణలో ఎన్డీడీబీ అక్రమాలు మరియు చంద్రబాబు చేసిన ఆరోపణలు బయటపడనున్నాయని ప్రతిపక్షాలు ఆశాభావాన్ని వ్యక్తం చేశాయి.